హలో బెస్టీస్, ఇది వచ్చేసి మా కార్తీక వన భోజనాల వీడియో అండి. సండే వెళ్ళాము. ఎందుకు అనంటే హస్బెండ్ అండ్ పిల్లలు అందరు ఇంట్లో ఉంటారు కదా సండే అయితే. సో వాళ్ళతో కలిసి వెళ్తే బాగుంటుంది అని చెప్పి అలా సండే ప్లాన్ చేసామన్నమాట. కార్తీక మాసంలో వన భోజనాలకు వెళ్ళడం మాకు ఎవ్రీ ఇయర్ అలవాటు. బట్ ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళే వాళ్ళము. బట్ ఈసారి ఫ్యామిలీస్తో కూడా వెళ్ళడం చాలా బాగా అనిపించింది. మేమే ఇంటి దగ్గర కుక్ చేసుకొని మాకు నచ్చినవి తీసుకొని వెళ్ళాం అనమాట. సో అలా అయితేనే వనభోజనాల సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అని చెప్పేసి అలా డిసైడ్ అయ్యాము. నిజంగా అంటే రెస్టారెంట్లో, రిసార్ట్స్లో తినేదానికంటే ఇలా మనము మనకు నచ్చింది కుక్ చేసుకొని ఇలా గార్డెన్లో కూర్చొని ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కలిసి తింటా ఉంటే చాలా సాటిస్ఫాక్షన్ ఉందండి. సో అందుకనే మేము ఇలా చేసామన్నమాట. వనభోజనాలు అంటేనే ఇది కదా. మా వాళ్ళంతా మంచిగా తినేసి రిలాక్స్ అవుతున్నారనమాట. ఎందుకంటే వాళ్ళకి అన్ని ఐటమ్స్ బాగా నచ్చాయి. సో మంచిగా తిన్నాం. తిన్న తర్వాత వెంటనే నడవాలంటే బద్ధకం వచ్చింది కదా, సో అందుకే రిలాక్స్ అవుతున్నారు. ఆ తర్వాత వెళ్ళి తిరుగుదాము అని చెప్పేసి పిల్లలు మేము అందరము చాలా బాగా ఎంజాయ్ చేసాము. లిటరల్గా మేము కూడా చిన్నపిల్లలం అయిపోయి వాళ్ళతో ఆడుకోవడము, వాళ్ళతో తిరగడము అంతా చేసాము. సో మొత్తం వీడియో చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ మా బుడ్డి స్వీట్ మా ఇద్దరికి తినిపిస్తుంది అనమాట. ఏదైనా సరే తినమని ఇస్తే అది తినకోకుండా అందరికి పంచిపెట్టడంలో ఫస్ట్ ఉంటుంది. ఇంకా తర్వాత నడవడం స్టార్ట్ చేద్దాము అని చెప్పి స్లోగా స్టార్ట్ చేసాము. అసలు తిరగాలంటే చాలా ఉందండి, కొన్ని వందల ఎకరాలు ఉందంట. కానీ మేము మొత్తం తిరగలే, ఎందుకంటే అప్పటికే మా పని అయిపోయింది. టైం సరిపోలేదు దట్టు, ఎందుకంటే సిక్స్ ఓ క్లాకే క్లోజ్ చేస్తారు అక్కడ. సో అప్పటికే మ్యాక్సిమం అన్నీ కవర్ చేసాము. మెయిన్గా వెళ్ళిన పర్పస్ అయితే కిడ్స్ కాబట్టి వాళ్ళకి నచ్చినవన్నీ ఫస్ట్ ఆడిపిచ్చేసాము. వాళ్ళు మంచిగా ఆడుకొని సాటిస్ఫై అయిన తర్వాత ఆ గార్డెన్లో ఉన్న రకరకాల చెట్లు, వాటి హిస్టరీ అదంతా కూడా బాగా క్లియర్గా ఇచ్చారు అక్కడ. సో అవన్నీ చూడాలనుకుంటే చూడొచ్చు ఓపిక్గా, బట్ పిల్లలతో చాలా కష్టం అండి అదంతా తిరగడము. మా మెయిన్ ప్రియారిటీ కిడ్స్ ఆడుకోవడం కాబట్టి మ్యాక్సిమం వాళ్ళు ఆడుకోవడానికే వదిలేసాము. సో టైం అంతా అక్కడ సరిపోయింది. వాళ్ళు కూడా అలసిపోకుండా ఎంత వీలైతే అంత మంచిగా ఎంజాయ్ చేశారు. నాకు మొత్తం గార్డెన్లో ఈ ప్లేస్ బాగా నచ్చింది. ఇక్కడ అన్ని రకాల చెట్లు, వాటి హిస్టరీ అండ్ అవి ఎట్లా వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి అంత క్లియర్గా ఇచ్చారనమాట బోర్డు మీద రాసి. ఇటు వెళ్తే ఈ టైప్ ఆఫ్ చెట్లు వస్తాయి అట్లా ఇట్లా. సో అది నాకు బాగా నచ్చింది. అలా క్లారిటీ మెయింటైన్ చేయడం బేసిక్గా నాకు బాగా నచ్చింది. ఇది వచ్చేసి బటర్ఫ్లై పార్క్ అంట.
మొత్తం ఎటు చూసినా బటర్ఫ్లైస్ వస్తున్నాయి. చిట్టి చిట్టి బటర్ఫ్లైస్ భలే ఉన్నాయి. సో మాకు బాగా నచ్చి అక్కడ కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్ తీసుకున్నాం. మీరు కూడా నియర్ బై ఉన్న వాళ్ళు వెళ్ళాల్సిన ప్లేస్ అండి. కిడ్స్ని తీసుకొని షూర్గా వెళ్ళండి. ఇంకా ఇంట్లో పెద్దవాళ్ళని కూడా తీసుకొని వెళ్ళినా కూడా బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు కూడా ఆ ప్లేస్ని అదంతా. ఇంతేనండి వీడియో. I hope మీకు నచ్చింది అనుకుంటున్నా. Thank you for watching. Please subscribe to my channel. Bye.